తోటపల్లి గూడూరు మండలం వీరుకానిపల్లి గ్రామంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు వినాయకుని ఆలయాల నిర్మాణానికి శాస్త్రోక్తంగా నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పూజలు అనంతరం మీడియాతో మాట్లాడారు.
కాన్పల్లి గ్రామానికి సంబంధించి రెండు దేవాలయాలు, మహాలక్ష్మమ్మ దేవాలయం, అదేవిధంగా వరసిద్ధి వినాయకుడి దేవాలయం, టీటీడీ నిధులతో 20 లక్షల రూపాయలతో చేపడుతున్నటువంటి ఆ దేవాలయాలకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ దేవాలయాలతో పాటు మల్టీపర్పస్ ఫెసిలిటీ సెంటర్, రైతులకు సంబంధించినటువంటి ధాన్యాన్ని నిల్వ ఉంచుకునేదానికి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం సహకార వ్యవస్థ ద్వారా ఉన్నటువంటి ప్రైమరీ అగ్రికల్చరల్ కోఆపరేటివ్ సొసైటీకి అనుసంధానంగా అగ్రి ఇన్ఫ్రా ఫండ్తో ఈరోజు దాదాపు 40 లక్షల రూపాయల ఖర్చుతో 500 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగినటువంటి ఈ గోడౌన్ని ఈరోజు నిర్మించి దాన్ని ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు సైడ్ డ్రైన్స్, ఇతర అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు విలుకానిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మనం ప్రారంభించడం జరిగింది. అంటే ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించి సిమెంట్ రోడ్లు వేసాం, సైడ్ డ్రైన్లు వేసాం, తాగునీటి వసతి కల్పించాం, రైతులకు అవసరమైనటువంటి గిడ్డంగి సదుపాయాలు కల్పిస్తున్నాం. రైతులు ఏదైనా సరే మార్కెట్ హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు తక్కువ ధరకే వ్యాపారస్తులు కానీ ఏదన్నా మిల్లర్లు కానీ రైతుల్ని దగ్గరకు ధాన్యం కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడితే రైతులు కాస్త నిల్వ ఉంచుకొని మంచి గిట్టుబాటు ధరకి ఈరోజు గిట్టుబాటు ధర పొందేదానికి ఆ నిల్వ సామర్థ్యం లేక రైతులు ఇబ్బంది పడుతున్నారనేటువంటి ఆలోచనతో ఎక్కడికక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రైతులకు వెసులుబాటు కల్పిస్తూ డ్రైయింగ్ ప్లాట్ఫారమ్స్, అదేవిధంగా ఈరోజు దీనికి సంబంధించినటువంటి గోడౌన్ల నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రాంతానికి కూడా విలుకానిపల్లి గ్రామానికి సంబంధించి కూడా ఈ గోడౌన్ని ఈరోజు మనం ప్రారంభించాం. కాబట్టి రైతాంగానికి, ప్రజలకి అన్ని విధాలా అండగా ఉండాలనేటువంటి లక్ష్యంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు సంబంధించి వాళ్ళకి పెట్టుబడి సహాయం చేయడం, సమృద్ధిగా సాగునీరు అందించేందుకు చర్యలు చేపట్టడం, ఏదన్నా విపత్తులు సంభవించినప్పుడు నష్టపరిహారాన్ని, ఇన్పుట్ సబ్సిడీని ఆ సీజన్ ముగిసే లోపల వేయడం, నారుమడి దెబ్బతింటే 80% సబ్సిడీతో వెంటనే రైతులు కోరుకున్నటువంటి విత్తనాలను సరఫరా చేయడం, ఎరువులు, రసాయనిక సంబంధించినటువంటి పురుగు మందులు రైతు భరోసా కేంద్రాల్లోనే అందుబాటులో ఉంచడం, ఆ తర్వాత రైతులకు సంబంధించి ఈ క్రాప్ బుకింగ్ ద్వారా వాళ్ళకి ఏదైనా ఇన్సూరెన్స్ అమౌంట్ కావచ్చు, రావాల్సినటువంటి సౌకర్యాలు కావచ్చు, ప్రతి ఒక్కటి అందించడం, వాటితో పాటు పంట పండించిన తర్వాత ధాన్యానికి గిట్టుబాటు ధర లేకపోతే రైతులు ఏదో ఒక విధంగా వాటిని వగదించుకోవాలని చెప్పి ఉద్దేశంతో అమ్మి వేయకుండా వాటిని నిలువ ఉంచుకునేటువంటి విధంగా ఈరోజు చర్యలు చేపట్టడం జరిగింది. కాబట్టి రైతులకు సంబంధించి రైతు భరోసా పెట్టుబడి దగ్గర నుంచి రైతులకు గిట్టుబాటు ధర కల్పించేంత వరకు ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నటువంటి చర్యలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ గోడముల నిర్మాణం కానీ, రైతులకు సంబంధించినటువంటి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కానీ, ఆర్థిక సహాయం కానీ అందించి ఈరోజు రైతులకు అన్ని విధాలు అండగా నిలిచాం. రైతులకు సంబంధించి మొన్న వచ్చినటువంటి తుఫాన్లు, మిగ్జాం తుఫానుకు సంబంధించి రైతులు నష్టపోకుండా నారుమళ్ళు దెబ్బతిన్నటువంటి రైతులకు వెంటనే 80% సబ్సిడీతో ఈరోజు విత్తనాలు పంపిణీ చేశాం. ఎక్కడన్నా పంటలు దెబ్బతింటే వ్యవసాయ పంటలు కావచ్చు, ఉద్యానవన శాఖకు సంబంధించినటువంటి పంటలు కావచ్చు, ఏదన్నా పంటలు దెబ్బతింటే వాటన్నిటిని కూడా ఈరోజు ఎన్యూమరేషన్ పూర్తి చేస్తున్నాం. ఎన్యూమరేషన్ అయిపోయిన వెంటనే ఉన్నటువంటి వివరాలన్నీ సేకరించి సీజన్ ముగిసే లోపలనే ఆనవాయితీ ప్రకారం ఇన్పుట్ సబ్సిడీ వేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు హయాంలో ఇన్పుట్ సబ్సిడీ అంటే బకాయిలు పెట్టి వెళ్ళిపోవడం, లేదా రైతులకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ అమౌంట్ అంటే బకాయిలు పెట్టిపోవడం, ఏదైనా ఆర్భాటంగా ప్రకటించడం, రైతులకు సంబంధించినటువంటి గిట్టు బకాయిలు పెట్టి వెళ్ళిపోవడం, రైతు రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేయడం తప్ప రైతుల్ని ఆదుకున్నటువంటి సందర్భాలు లేవు. మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో రైతాంగానికి అండగా నిలుస్తున్నాం. అదేవిధంగా ప్రతి సామాన్యుడికి, ప్రతి ఒక్కరు కోరుకునేటువంటి విధంగా ఈరోజు గ్రామాల్లో దేవాలయాల నిర్మాణం, ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక అభిప్రాయం ఉంటుంది. వాళ్ళ మనోభీష్టం మేరకు మా ఎస్టీ కాలనీలో లేదా నిరుపేదలు నివసించేటువంటి మా కాలనీలో మేము దేవాలయ నిర్మాణానికి నోచుకోలేకపోతున్నాం అనేటువంటి భావం కలగకుండా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఈ ఒక్క గ్రామానికి సంబంధించి 2 దేవాలయాల్ని ఈరోజు మనం మంజూరు చేయించాం. దీనికి సంబంధించి దేవాలయాల నిర్మాణంలో సుధీర్ అన్న ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి ఈ దేవాలయాల నిర్మాణం మనం మాట ఇచ్చాం, వాళ్ళకి ఏదో ఒక విధంగా హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు నిధులు మంజూరు చేయించి వాటికి శంకుస్థాపన చేయడం జరిగింది. 2 మాసాల లోపల దేవాలయాల నిర్మాణం పూర్తవుతుంది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు కాబట్టి నిధుల కొరత ఉండడమో లేకపోతే బడ్జెట్తో సంబంధం లేకుండా నేరుగా ఈరోజు వీళ్ళు పూర్తి చేసిన వెంటనే ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ నిధులు కూడా విడుదల చేసేటువంటి వెసులుబాటు.